Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 19వ భాగాన్ని వినేద్దాం. సరే సహస్ర, నీ ఇష్టం. అయినా నలుగురిలో నాతో మాట్లాడడానికి కూడా భయపడేదానివి ఆ రోజు ఎందుకు నాకు ప్రపోజ్ చేశావు? అప్పుడు ఉన్న ధైర్యం ఇప్పుడు ఏమైంది? అయినా ఇదంతా వద్దు, నీతో ఇలా కంటిన్యూ అవడం నా వల్ల కాదు అని కోపంగా మెసేజ్ చేసి నెట్ ఆఫ్ చేసేశాడు ప్రణవ్. అతనంత కోపంగా చేసిన మెసేజ్ చూసి సహస్ర కన్నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఏమన్నానని నీకంత కోపం అని ప్రణవ్కి మెసేజ్ చేసింది. కానీ ఆ మెసేజ్ అతనికి రీచ్ అవ్వలేదు. వెంటనే కాల్ చేసింది కానీ లిఫ్ట్ చేయలేదు. బయటికి వెళ్దామంటే క్లాస్ జరుగుతుంది. ఏం చేయాలో తనకు అర్థం కాలేదు. ప్రణవ్ మాటలు తలుచుకుని ఏడుస్తూ అలానే కూర్చుంది. ఈవినింగ్ క్లాస్ అయ్యాక అతని క్లాస్కి వెళ్ళింది. కానీ అతను అక్కడ లేడు. క్లాస్ నుండి బయటకు వస్తున్న దేవుని ప్రణవ్ గురించి అడిగింది. వాడు వెళ్ళి చాలాసేపు అయింది సహస్ర, నీకోసమే వచ్చాడనుకున్నాను. నువ్వేంటి అలా డల్లుగా ఉన్నావు? మీ అన్నయ్య ఏమన్నా అన్నాడా అన్నాడు దేవ్. లేదు దేవ్, టైం అవుతుంది, నేను వెళ్తాను. ప్రణవ్ నీకు కాంటాక్ట్లోకి వస్తే ఒకసారి కాల్ చేయమని చెప్పు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సహస్ర. ఏమైంది ఈ అమ్మాయికి? పైకి ఏం లేదని అంటుంది కానీ మనసులో చాలా బాధపడుతుందని తెలుస్తుంది. కొంపదీసి వీడు ఏమైనా అన్నాడా అనుకుని ప్రణవ్కి కాల్ చేశాడు. ఏంట్రా ఫోన్ చేశావు అన్నాడు ప్రణవ్. హా, నిన్ను చూసి గంట అయింది కదా, బాగా గుర్తొస్తున్నావు, అందుకే ఫోన్ చేశా. ఎలా ఉన్నావు బేబీ, తిన్నావా అన్నాడు దేవ్ వెటకారంగా. ఛీ పోరా నువ్వు నీ యాసాలు, అసలే నేను చిరాగ్గా ఉన్నాను, ఎందుకు ఫోన్ చేసావో చెప్పు, లేకపోతే కాల్ కట్ చేసేస్తా అన్నాడు ప్రణవ్. నీకు దమ్ముంటే నా కాల్ కట్ చేయరా, ఇంటికొచ్చి మరీ నేనేంటో చూపిస్తా అన్నాడు దేవ్. నువ్వు వచ్చినా నేను ఇంట్లో లేనుగా, విషయం ఏంటో చెప్పు అన్నాడు ప్రణవ్. నీకోసం సహస్ర వచ్చిందిరా, నిన్ను కాల్ కూడా చేయమని చెప్పింది. ఇంకా తను చాలా మూడీగా ఉంది, మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అన్నాడు. అదేం లేదురా, నాకు పనుంది, నీకు మళ్ళీ కాల్ చేస్తా. కాల్ కట్ చేశాడు ప్రణవ్. ఏమైంది వీడికి? వీడు ఏం లేదు అనడంలోనే ఏదో ఉందే, అయినా ఇద్దరి లవర్స్ మధ్య ఏమో జరిగింది, నాకెందుకు అనుకుని ఇంటికి వెళ్ళిపోయాడు దేవ్. సహస్ర ఇంటికి వెళ్ళాక కూడా ప్రణవ్కి చాలా కాల్స్ చేసింది, మెసేజ్ చేసింది. కానీ అతని నుండి రెస్పాన్స్ లేదు. వందన గారు భోజనానికి పిలిచినా వెళ్లకుండా గదిలోనే ఉంది. పడుకుంది కానీ నిద్ర పట్టలేదు తనకి. టైం 11 అయింది. మళ్ళీ ఫోన్ తీసుకుని ప్రణవ్కి మెసేజ్ చేసింది. అతను తన మెసేజ్ చూస్తున్నాడు కానీ రిప్లై ఇవ్వడం లేదు. ఫోన్లో ప్రణవ్ పిక్ చూస్తూ, నీతో ఉంటే ప్రపంచంలో ఉన్న ఆనందం మొత్తం నాకే పంచేస్తావన్నావు, అలాంటి నువ్వే కారణం లేకుండా నన్ను ఏడిపిస్తున్నావా? అసలు ఎందుకు నా మీద అంత కోపం అని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. కన్నీళ్ళు తుడుచుకుని కార్ కేసు తీసుకుని కిందికి వెళ్ళి అందరూ పడుకున్నారా లేదా అని చెక్ చేసింది. యోగితో సహా అందరూ నిద్రపోతున్నారు. సహస్ర వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, సీనయ్య ఇంత చలిలో ఇక్కడ ఎందుకు, ఈ టైంలో ఎవరొస్తారు, నువ్వు వెళ్ళి పడుకో అని అతని పంపించి కార్ తీసుకుని వెళ్ళిపోయింది. కాసేపటికి కార్ ప్రణవ్ ఇంటి ముందు ఆపి, ప్రణవ్ నేను మీ ఇంటి ముందే ఉన్నాను, ఒకసారి బయటికి రా అంది. ఆ మెసేజ్ చూసిన ప్రణవ్, ఇదేంటి నిజంగానే వచ్చిందా అనుకుని బాల్కనీలోకి వచ్చి కారు దిగుతున్న సహస్రాన్ని చూశాడు. సహస్ర కారు దిగి కారుకి జారబడి ప్రణవ్ రిప్లై కోసం వెయిట్ చేస్తుంది. ఎందుకు వచ్చావు? నన్ను కలవడం ఎవరైనా చూస్తే నీకు ప్రాబ్లం అయిద్ది, వెళ్ళిపో అని రిప్లై ఇచ్చాడు ప్రణవ్. ప్రణవ్ ప్లీజ్ అలా మాట్లాడకు, ఒక్కసారి నీతో మాట్లాడాలి అంది సహస్ర. నో, నేను రాను, నువ్వు ఇక నాకు మెసేజ్ చేయకు అని రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పెట్టేసి పడుకుండిపోయాడు. సహస్ర మాత్రం వెళ్లకుండా ఏడుస్తూ అలానే మంచులో నిలబడింది. అరగంట తర్వాత ప్రణవ్ బాల్కనీలోకి వెళ్ళి సహస్ర ఉందా లేదా అని చూశాడు. ఆమె చలికి వణికిపోతూ అలానే ఉంది. తనను అలా చూసి ఇక కోపంగా ఉండలేకపోయాడు. కబోర్డ్లో ఉన్న సాల్వ తీసుకొని కిందికి వెళ్ళి, నీకేమన్నా పిచ్చా, ఇంత చలిలో ఎందుకు ఇక్కడ నిలబడ్డావు అంటూ ఆమె చుట్టూ సాల్వ్ కప్పాడు. నువ్వు కోపంగా ఉంటే నాకు అస్సలు బాలేదు, అయినా ఎందుకంత కోపం నీకు? నువ్వు నాతో అలా ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది తెలుసా, అందుకే ఏదైతే అదయిందని వచ్చేసాను అంది సహస్ర అతన్ని హగ్ చేసుకుంటూ. ఆమె కన్నీళ్లు వెచ్చగా అతని వీపుని తాకుతుంటే ఆమె పెయిన్ అతనికి అర్థమైంది. సారీరా, నిన్ను చాలా బాధ పెట్టాను, రియల్లీ సారీ బంగారం. మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఎంత భయపడతావో తెలుసు, అలాంటిది నువ్వు నా కోసం ఇంత నైట్ వచ్చావంటే నా మీద నీకున్న ప్రేమ అర్థమవుతుంది. నేనే పెద్ద ఫూల్గా బిహేవ్ చేశాను, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అన్నాడు. అయినా ప్రేమంటే పక్కపక్కనే ఉండి గంటలు గంటలు మాట్లాడుకోవడం కాదు, మనం దూరంగా ఉన్నా మన మనసులో ఒక్కటే. ఇక నిన్ను ప్రైవసీ కోసం బయటికి వెళ్దామని అడగను అన్నాడు ప్రణవ్. నువ్వెందుకు సారీ చెప్తున్నావు? నేనే నీకు సారీ చెప్పాలి. నువ్వు నాతో గడపాలి అనుకోవడం నీ తప్పు ఎలా అవుతుంది? ప్రేమించిన అమ్మాయితో మాట్లాడాలని ఎవరికైనా ఉంటుంది కదా, అలానే నువ్వు కూడా అనుకున్నావు. నేనే అర్థం లేని భయంతో నేను బాధ పెట్టాను. ఇక నువ్వు ఏం చెప్పినా వింటాను అంది సహస్ర. వద్దు సహస్ర, నా కోసం నేను రిస్క్లో పెట్టలేను. నువ్వు నాతో ఉన్నప్పుడు భయపడుతూ కాదు, ప్రపంచంలో మనం మాత్రమే ఉన్నామన్నంత సంతోషంగా ఉండాలి. అందుకే మన పెళ్ళి అయ్యే వరకు నేనే నువ్వు చెప్పినట్లు వింటాను అన్నాడు ప్రణవ్. సహస్ర ప్రణవ్ని కిస్ చేసి, నీ కోపం ఇంత త్వరగా పోతుందని అనుకోలేదు. నువ్వు మాట్లాడని ఒక్కో క్షణం ఒక్కో యుగంలో గడిచింది తెలుసా. నువ్వు మాట్లాడాకే ఈ సహస్ర మళ్ళీ ప్రాణం పోసుకుంది. ప్లీజ్ ప్రణవ్, ఇంకెప్పుడు నా మీద కోప్పడకు. ఒకవేళ నీకు నా మీద కోపం వస్తే అప్పుడే తిట్టు కొట్టు, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉండకు. నువ్వు నాతో అలా ఉంటే నా ప్రాణం నన్ను వదిలిపోతున్నట్లుంది. సహస్ర ప్లీజ్ ఇంకెప్పుడు అలా అనుకు. నీకు మాటిస్తున్నాను, ఇకపై నీ మీద కోపం తెచ్చుకోనని అని ఆమె చేతిలో చేయి వేసి చెప్పాడు ప్రణవ్. ఇద్దరు కాసేపు ఒకరికొకరిలో ఒకరున్నారు. బంగారం, నువ్వు రావడం నాకు అస్సలు నమ్మబుద్ధే కావడం లేదు అన్నాడు ప్రణవ్. ఏమో ప్రణవ్, నాకు నీతో మాట్లాడాలని నిన్ను చూడాలని తప్ప ఇంకేం నా మనసులో లేదు. ఫస్ట్ టైం ఇంత రాత్రి టైంలో వాళ్ళకి తెలియకుండా ఒంటరిగా నీకోసం వచ్చేసాను. కాదు కాదు, నీ ప్రేమ నన్ను ఇక్కడికి రప్పించింది అంది సహస్ర. నీలా ప్రాణంగా ప్రేమించే అమ్మాయి నా లైఫ్లోకి వచ్చినందుకు నేను చాలా లక్కీరా. I love you baby. నా ప్రాణం పోయే వరకు మన మధ్య ప్రేమ ఇలానే ఉండాలని ఆమెను కిస్ చేశాడు ప్రణవ్.
తప్పకుండా ప్రణవ్, మనం ఎప్పుడు ఇలానే ఉంటాం. సరే కానీ నిలబడి నిలబడి నా కాళ్ళు ఒకటే నొప్పొస్తున్నాయి, పైగా ఏం తినలేదు కదా, ఆకలిగా కూడా ఉంది, ఇక ఇంటికి వెళ్తా అంది సహస్ర. ఏంట్రా ఏమీ తినలేదా? ఛా, అంతా నా వల్లే, అనవసరంగా నీ మీద కోపడ్డాను. నీ మీద కోపంతో నేను కూడా ఏమీ తినలేదు. ఇంట్లోకి పద, ఈరోజు ఇద్దరం కలిసి తిందాం అన్నాడు ప్రణవ్. నీతో కలిసి ఇంట్లో అడుగు పెట్టడానికి ఇంకా టైం ఉంది, నేను ఇంటికి వెళ్ళాక తింటాలే, నువ్వు వెళ్ళి తిను అంది సహస్ర. ఆ టైం ఇప్పుడే వచ్చింది, ఎలాగో వచ్చావు కదా, తినేసి వెళ్ళు అని ఆమె చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళబోయాడు. సహస్ర ఆమెతో నడుస్తూ ఒక్క క్షణం ఆగి, ప్రణవ్ అంకుల్ చూస్తే ఏమైనా అంటారేమో అంది. ఏం కాదు, ఒకవేళ డాడీకి నిన్ను చూస్తే చాలా సంతోషిస్తారు, మొదటిసారిగా మన ఇంట్లోకి అడుగు పెడుతున్నావు, కుడికాలు పెట్టి లోపలికి రా అన్నాడు. సహస్ర సరే అని తలూపి అతనితో కలిసి ఇంట్లోకి అడుగు పెట్టింది. ఆమెను హాల్లో కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళాడే కానీ అక్కడ తినడానికి ఏమీ లేవు. అయ్యో ఏమీ లేవు, ఇప్పుడెలా అని తిరిగి హాల్లోకి వచ్చాడు. సహస్ర నువ్విక్కడే కూర్చో, నేను వెళ్ళి రంగంని పిలుచుకొస్తా, మన కోసం వంట చేస్తుంది అన్నాడు ప్రణవ్. ప్రణవ్, ఈ టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు చెప్పు, ఫ్రిడ్జ్లో ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయేమో చూడు, అవే తిందాం అంది సహస్ర. నోనో, నీకోసం నేనేమైనా చేసి పెడతా, ఏం తింటావో చెప్పు అన్నాడు. ఫాస్ట్గా అయ్యేది ఏదైనా పర్వాలేదు కానీ నీకు వంట చేయడం వచ్చా ప్రణవ్ అంది సహస్ర డౌట్గా. ఎందుకు రాదు, వీక్లీ వన్స్ డాడీకి నేనే వండి పెడతా, ఆయనకి నా వంట అంటే చాలా ఇష్టం తెలుసా, నువ్వు కూడా టేస్ట్ చెయ్యి, అప్పుడు నువ్వు కూడా నా వంటకి ఫ్యాన్ అయిపోతావు అన్నాడు కిచెన్లోకి వెళ్తూ. అబ్బో, నువ్వు అంత బాగా వంట చేస్తావా? అయితే నేను నిజంగా చాలా లక్కీ, నువ్వు ఏ డిష్ అయితే బాగా చేస్తావో అదే చేసి పెట్టు, ఫుల్గా తినేస్తా అంది సహస్ర అతని వెనక్కి వెళ్తూ. సరే 10 minutes అంటూ ఒక పక్క రైస్ పెట్టి మరో పక్క చకచకా వెజిటేబుల్స్ కట్ చేశాడు. అలా సహస్రతో కబుర్లు చెబుతూ వెజ్ ఫ్రైడ్ రైస్ చేసేశాడు. వంట అయ్యాక బౌల్స్ అన్నీ ఒక ట్రేలో పెట్టి, పద సహస్ర అలా ల్యాండ్లో కూర్చొని తిందాం, ఆ వెన్నెల్లో నీతో కలిసి కూర్చొని అంటే చాలా హాయిగా ఉంటుంది అని ఆమెను బయటికి తీసుకెళ్లాడు. మధ్యరాత్రి వాటర్ కోసం లేచిన యోగి పక్కనే ఉన్న వాటర్ బాటిల్లో నీళ్లు లేకపోయేసరికి బాటిల్ తీసుకుని కిందికెళ్ళాడు. మెయిన్ డోర్ తెరిచే ఉండడం గమనించి, ఏంటిది డోర్ వేయకుండా పడుకున్నారు అనుకుని వెళ్ళి డోర్ వేసి వస్తూ సహస్ర రూమ్ డోర్ కూడా తెరిచి ఉండడం గమనించాడు. సహస్ర ఏంటి డోర్ తెరిచి పడుకుంది, అసలు ఇంటికి వచ్చిన వెంటనే లోనికి వెళ్ళి డోర్ తీయదు కదా అనుకుని సహస్ర గది వైపు అడుగులు వేశాడు. అతను ఇంకొక 2 అడుగుల్లో గదిలోకి వెళ్తాడనగా, యోగి అటెక్కడికి, సహస్ర కోసం వెళ్తున్నావా? తను అక్కడ లేదు, నా గదిలో పడుకుంది అన్నారు వందన గారు. అదేంటి కొత్తగా నీ గదిలో పడుకోవడం అన్నాడు యోగి అనుమానంగా. ఏమోరా, గంట క్రితం వచ్చి నా దగ్గర పడుకుంటా అంది, పడుకోమన్నాను, తనతో ఏమన్నా మాట్లాడాలా లేపనా అన్నారు. వద్దులే, అయినా దాంతో మాట్లాడడానికి ఏముంటుంది, తన గది డోర్ తెరుచుందని వచ్చా అంతే, తన గదికి వెళ్ళిపోయాడు.
ఆవిడ గుండెపై చేయి వేసుకుని, అమ్మయ్య వీడు ఏ లోకంలో ఉన్నాడో నేను చెప్పింది వెంటనే నమ్మేస్తాడు, లేకపోతేనా అది లేదని తెలిస్తే దాన్ని చంపేసేవాడు. అయినా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది, కనీసం నాకు కూడా ఒక్క మాట చెప్పలేదే అనుకుని గదిలోకి వెళ్ళారు. ప్రణవ్ సహస్ర ఇద్దరు ల్యాండ్లో బ్లాంకెట్ పరుచుకుని కూర్చున్నారు. సహస్ర 2 ప్లేట్లు వడ్డిస్తుంటే ప్రణవ్ ఆమె నాపి, ఇద్దరం ఒకే ప్లేట్లో తిందాం, నీకు ఈరోజు నేనే స్వయంగా తినిపిస్తా అన్నాడు. నువ్వు తినిపిస్తా అంటే నేను ఎందుకు వద్దంటాను, త్వరగా తినిపించు, ఆకలి దంచేస్తుంది అంది సహస్ర. ఇప్పుడే తినిపిస్తా అంటూ వెజ్ రైస్లో రైతా కలిపి ఆమెకు తినిపించాడు. ఏంటి ప్రణవ్ మొత్తం నాకే పెడుతున్నావు, నువ్వు కూడా తిను అంది సహస్ర. నిజం చెప్పాలంటే నేను తినాల్సిన అవసరమే లేదు, నిన్ను చూస్తేనే నా కడుపు నిండిపోతుంది అన్నాడు. అవునా, అయితే మన పెళ్ళయ్యాక నువ్వేం తినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అప్పుడు ప్రతిక్షణం నేను నీ కళ్ళ ముందుంటాను కదా అంది. అవును, ఇంత అందంగా నా ముందు ఉండగా ఇవన్నీ నాకెందుకు అన్నాడు. నీ అందాన్ని తింటూ బ్రతికేస్తా అన్నాడు ప్రణవ్ చిలిపిగా తనని చూస్తూ. చాలేక, నీ చూపులతోనే నన్ను తినేసేలా ఉన్నావు అంది సహస్ర సిగ్గుపడుతూ. అంత పని చేయంలే బంగారం, నేను నీ అందాన్ని మాత్రమే తింటాను, చూస్తావా ఎలా తింటానో అని ఆమె దగ్గరగా లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు. ప్రణవ్ వదులు అంటుంది సహస్ర. కానీ అతను ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. కొన్ని క్షణాల తర్వాత సహస్ర కూడా ఇక అతనికి అడ్డు చెప్పాలనుకోలేదు. ఇద్దరు ఆ ముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇంతలో సహస్ర ఫోన్ రింగ్ అయింది. ఆ సౌండ్కి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి దూరం జరిగారు. సహస్ర, ఈ టైంలో ఎవరై ఉంటారు అన్నాడు ప్రణవ్. అదే అర్థం కావడం లేదు అని ఫోన్ తీసి చూసి, ప్రణవ్ అమ్మ కాల్ చేస్తుంది అంటే నేను ఇంట్లో లేని తెలిసిపోయిందంటావా అంది. మేబీ అయ్యుండొచ్చు, అలా కాకపోవచ్చు, ఒకసారి లిఫ్ట్ చేయి తెలుస్తుంది అన్నాడు. ఏమో ప్రణవ్, నాకు భయంగా ఉంది, ఇంటికి వెళ్తే నన్ను బ్రతకనివ్వరు, చంపేస్తారు అంది సహస్ర. ఏయ్ ఎందుకంత భయం, అయినా నిన్ను చంపడానికి వాళ్ళెవరు, నువ్వు నాదానివి, నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వను, ఏదైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటా, కాల్ చేయి మీ మమ్మీకి అన్నాడు ప్రణవ్. సరే అని సహస్ర వందన గారికి కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేసిన వందన గారు ఎక్కడికి వెళ్ళావు అన్నారు సీరియస్గా. అమ్మా అది ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఫ్రెండ్స్ చదువుకుందామంటే వచ్చాను, నీకు చెబుదామనుకున్నా కానీ నువ్వు నిద్రపోతున్నావు అందుకే చెప్పలేదంది. నీ మాట నేను నమ్ముతాను కానీ నీ అన్న నీ తండ్రి నమ్మరు కదా, నువ్వు ఇంట్లో లేవని నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది, అదే వాళ్ళకి తెలిస్తే ఇక అంతే అన్నారు. ముందు నువ్వు వెంటనే ఇంటికి రా అన్నారు. సరే అమ్మా, 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటాను అంది సహస్ర. ప్రణవ్ విన్నావుగా, ఇక ఇంటికి వెళ్తాను, మార్నింగ్ కాలేజీలో మాట్లాడుకుందాం అంది. ఓకే కానీ ఒక్కదానివే ఎలా వెళ్తావు, నిన్ను ఫాలో అవుతూ నేను వస్తానన్నాడు. ఈ టైంలో ప్రణవ్ వస్తేనే మంచిదనుకున్న సహస్ర ఇంకేం ఆలోచించకుండా సరే అంది. సహస్రతో ఇంటి వరకు వెళ్ళి ఆమె లోనికి వెళ్ళాక తిరిగి వచ్చాడు ప్రణవ్. ఇంట్లోకి వెళ్ళడంతోనే తల్లి గదిలోకి వెళ్ళింది సహస్ర. సహస్రాన్ని చూసిన వందన గారు, ఇప్పుడు వరకు ఏం చేస్తున్నావు, నీకు ఫోన్ చేసే ముందు మీ అన్నయ్య నీ గదిలోకి వెళ్ళబోయాడు అంటూ జరిగింది చెప్పారు. అవునా, thanks మా, నన్ను సేవ్ చేసినందుకు, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళను, ఈ రోజుకి నేను ఇక్కడే పడుకుంటా అని ఇంకేం మాట్లాడకుండా మంచం ఎక్కిస్తుంది.
మరుసటి రోజు తండ్రి కానీ యోగి కానీ ఆ విషయం గురించి ఏం మాట్లాడలేదు. సహస్ర హమ్మయ్య అనుకుని ఎప్పటిలాగానే కాలేజీకి వెళ్ళిపోయింది. దేవ్ వాళ్ళ ఇంట్లో ఆంటీ నన్ను బ్లెస్ చేయండి అంటూ లలితాదేవి గారి కాళ్ళపై పడింది శ్రద్ధ. పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో చల్లగా ఉండు. అవును, నువ్వేంటి ఇంత పొద్దున్నే వచ్చావు, వాడు ఇంకా లేవలేదు అన్నారు లలితాదేవి గారు శ్రద్ధ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తూ. నేను దేవ్ కోసం అని ఆగిపోయి, అది ఈరోజు నా బర్త్డే, మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చాను అంది. అవునా, ఇలా కూర్చో, స్వీట్ తీసుకొస్తా అన్నారు లలితాదేవి గారు. సారీ ఆంటీ, నేను డైట్లో ఉన్నాను. ఈవినింగ్ డాడీ పార్టీ అరేంజ్ చేస్తూ ఉన్నారు, మీరు అంకుల్ తప్పకుండా రావాలి అంది శ్రద్ధ. వాళ్ళు వస్తారులే కానీ నువ్వేంటి ఇలాంటి బట్టలు వేసుకున్నావు? మీ నాన్న కోట్లు సంపాదిస్తున్నాడు కదా, నీకు ఒంటి నిండా బట్టలు కూడా కొనడం లేదా అన్నారు సుభద్ర గారు. అయ్యో గ్రానీ, ఈ కాలం అమ్మాయిలు ఇలాంటి డ్రెస్సులే వేసుకుంటున్నారు. ఈ డ్రెస్ ఫ్రాన్స్ నుండి తెప్పించారు డాడీ, దీని కాస్ట్ 1 lakh తెలుసా అంది శ్రద్ధ. ఎంత రేటు పెట్టినా ఇలాంటి బట్టల అందమా చందమా? చక్కగా లంగా ఓని వేసుకుని, ఒంటి నిండా నగలు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని, జడగంటలతో జడ వేసుకుని, మల్లెలు కనకాంబరాలు పెట్టుకుని జడ నిండా పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటావు. ఆ అందం ఈ గుడ్డ పీలికల్లో ఉంటుందా అన్నారు. అబ్బా, ఈ ఓల్డ్ లేడీ ఏంటి నా బ్రెయిన్ ఇలా తింటుంది, పైగా నన్ను కూడా ఈవిడలా ముసలమ్మలా తయారవ్వమని సలహాలు ఇస్తుంది. ఎలా అయినా ఈవిడ నుండి తప్పించుకోవాలి అనుకుని, సరే గ్రాని, నెక్స్ట్ బర్త్డేకి మీరు చెప్పినట్లే ట్రై చేస్తా, ఇంట్లో చాలా పనులున్నాయి, ఒకసారి దేవుని కలిసి వెళ్తా అని దేవి గదికి వెళ్ళింది. లలిత, ఈ అమ్మాయి నాకు అస్సలు నచ్చలేదు, మనవడికి చెప్పు ఈ అమ్మాయికి దూరంగా ఉండమని అన్నారు. సరే అత్తయ్య రండి, మనం టిఫిన్ చేద్దాం అన్నారు లలితాదేవి గారు. శ్రద్ధ వెళ్ళేసరికి దేవ్ నిద్రపోతున్నాడు. మంచంపై బోర్లా పడుకున్న అతన్ని చూస్తూ, నువ్వు మెలకుగా ఉంటే నన్ను నీ దగ్గరకు కూడా రానివ్వు కదా, చెప్తా నీ పని అనుకుని అతని దుప్పట్లోకి దూరి అతని మీద చెయ్యి వేసి పడుకుంది. దేవ్ మత్తున నిద్రలో ఉండడం వల్ల ఆమెను గమనించలేదు. ఇదేంటి వీడి నేను చెయ్యి వేసినా కాలు వేసినా ఉలుకు లేదు పలుకు లేదు, అయితే వీని నిద్రలో ఏం చేసినా తెలియదేమో అనుకుని అతనికి కిస్ చేద్దామనుకుంది. ఇంతలో కళ్ళు తెరిచిన దేవ్ తనకు దగ్గరగా ఉన్న శ్రద్ధను చూసి, ఏయ్ నువ్వేంటిక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు పైకి లేస్తూ. ఈరోజు నా బర్త్డే బేబీ, నిన్ను పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను, కానీ వచ్చి చూస్తే నువ్వు నిద్రపోతున్నావు, లేచాక చెప్దాంలే అనుకుని వెయిట్ చేస్తున్నా, ఈలోపు నువ్వు బాగా ముద్దొచ్చేస్తున్నావు కదా అని కిస్ చేద్దాం అనుకున్నాను అంది. హే పో ముందు ఇక్కడి నుంచి, ఇంకోసారి ఇలా మాట్లాడితే చంపేస్తా అన్నాడు. ఏంటి దేవ్, బర్త్డే రోజు నా మీద ఇలా కోపడతావు? అయినా ఎందుకు నువ్వు నన్ను ఒక ఎనిమిలా చూస్తావు? మీ డాడీ మా డాడీ మంచి ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని వాళ్ళు అనుకుంటున్నారు అని దేవుని చూస్తూ, ఏంటి బేబీ అలా చూస్తున్నావు అంటే మన పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు, ఈవినింగ్ పార్టీలో అనౌన్స్ చేస్తారు, కానీ పెళ్లి మాత్రం నా మాస్టర్స్ అయ్యాకే అని డాడ్ చెప్పారు. నేను నెక్స్ట్ మంత్ యూఎస్ వెళ్తున్నాను, 2 yearsలో స్టడీస్ కంప్లీట్ చేసుకుని వస్తా, అప్పుడు మనం ఎంచక్కా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు అంది. పోవే, నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు? నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలో నాకు తెలుసు, ఆ క్వాలిటీస్లో ఒక్కటి కూడా నీకు లేదు.
అట్లీస్ట్ నువ్వు నా క్రష్ లిస్ట్లో కూడా ఉండడానికి కూడా పనికిరావు అని ఆమె చేయి పట్టుకుని గది బయటకు నెట్టి డోర్ వేసుకున్నాడు. శ్రద్ధ డోర్ని ఒక తన్ను తన్ని, ఇప్పుడు నన్ను బయటికి గెంటిన ఆ చేతినే పట్టుకుని నీ భార్యగా ఇంట్లోకి అడుగు పెడతా చూస్తూ ఉండు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సహస్ర కాలేజీకి వెళ్ళగానే ఈవినింగ్ కలుద్దామని ప్రణవ్కి మెసేజ్ చేసింది. సహస్ర, are you sure అన్నాడు ప్రణవ్. హా అవును, ఎక్కడ కలవాలనేది మెసేజ్ చేయి, అక్కడికి వస్తా అంది సహస్ర. ఫోర్స్ ఏం లేదు సహస్ర, నీకు ఇబ్బందిగా ఉంటే వద్దు, మనం ఇలాగే మెసేజ్ చేసుకోవచ్చు, వీలున్నప్పుడు మీట్ అవ్వచ్చు అన్నాడు. లేదు ప్రణవ్, నేను బాగా ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. మనసుకు నచ్చిన వాళ్ళతో కాసేపు మాట్లాడితే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నైట్ నీతో ఉన్నది కాసేపైనా ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేనంది. Thanks రా, సరే నేను ఈవినింగ్ మెసేజ్ చేస్తా అని దేవ్ దగ్గరికి వెళ్ళి, రేయ్ నువ్వు టెన్నిస్ కోర్టులో మా మీటింగ్ అరేంజ్ చేయి అన్నాడు. అబ్బా ఏదో సీఎం అత్యవసర మీటింగ్ అన్న రేంజ్లో చెప్తున్నావే, అది సరే కానీ ఏంట్రా నేను నాతో అలా మాట్లాడావు అన్నాడు దేవ్. ఏం లేదురా, నాకు సహస్రాకి మధ్య చిన్న గొడవ, ఇప్పుడంతా ఓకేలే, నిన్న ఆ చిరాకులో నీ మీద అరిచాన్లే అన్నాడు ప్రణవ్. లవర్తో గొడవలుంటే ఫ్రెండ్స్ మీద చూపించకూడదురా వేస్ట్ ఫెలో, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, ఇంకెప్పుడైనా నా మీద అలా సీరియస్ అయ్యావనుకో బొక్కలు ఇరగ్గొడతా అని దేవ్ అతనికి వార్నింగ్ ఇచ్చాడు. అదేంట్రా అలా అంటావు, నా కోపం నీ మీద కాకపోతే ఇంకెవరి మీద చూపిస్తా చెప్పు, నా ఎమోషన్స్ అన్నీ పంచుకునేది నీతోనే కదా అన్నాడు ప్రణవ్. పెద్ద సినిమా డైలాగ్స్ మాత్రం చెప్తావు కానీ అమ్మాయి ప్రపోజ్ చేసిన విషయం మాత్రం దాచిపెడతావు. అసలు అంత అందమైన అమ్మాయి తనే స్వయంగా వచ్చి నీకు ప్రపోజ్ చేసేంత సీన్ నీలో ఏముందిరా అన్నాడు దేవ్ ప్రణవ్ని పైనుండి కిందికి చూస్తూ. కదా, నాకు కూడా ఆ డౌట్ వచ్చింది. కాలేజ్ మొత్తం తన వెనకపడుతుంటే తను నన్నే ఎందుకు ప్రేమించిందో అర్థం కాలేదు. అదే విషయం తనని అడిగాను. తను చెప్పిన సమాధానం విని షాక్ అయ్యా తెలుసా. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇంత సిన్సియర్గా లవ్ చేస్తుందా అనిపించింది. జీవితాంతం తనకు బానిసనైనా తప్పు లేదనిపించింది. అవునా, ఇంతకీ తను ఏం చెప్పిందిరా అన్నాడు దేవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.